నమస్తే, welcome to ismart rythu bidda Gayathri Devi. ఈరోజు మొక్కజొన్న అండి. ఇక్కడ ఒక నాలుగు వేసాను, హార్వెస్ట్ చేద్దాము. ఎక్కువ మంది ఏంటంటే గుండ వేయకపోతే మొక్కజొన్న అంటే యూరియా కానీ గ్రోమోర్ ఇలాంటివి వేయకపోతే మొక్కజొన్న గింజలు బాగా రావు అలా అనేవాళ్ళు. పొలాల్లో అలానే వేస్తారు. చూడండి ఎంత బాగా వచ్చాయో. లాస్ట్ టైం వేసేటప్పుడు రాలేదు, కానీ ఈసారి ధాన్యం పొట్టు, కూరగాయల తొక్కలు, మామూలు పశువుల ఎరువు ఇవే వేసానండి. చూడండి ఎంత చక్కగా వచ్చాయో. పొట్టలు బలంగా వచ్చాయి, గింజలు కూడా ఇది ఒక్కటి చిన్నది వచ్చింది కానీ గింజలు బాగా అయ్యాయి. ఇగోండి ఇది చూద్దాము. అన్నీ నిండుగా వచ్చాయండి గింజలు. ఇగోండి చూడండి ఎంత చక్కగా వచ్చాయో. ఇగోండి నిండుగా వచ్చాయి. ఇవి ఒక్కొక్కటి తీసేద్దాం. చూడండి ఎంత బాగున్నాయో. ఇంకొక దగ్గర వేసానండి, ఒక ఇరవై ఐదు ఎన్ని ఉంటాయి. చూడండి ఇదిగోండి నాలుగు అయ్యాయి, కానీ చూడండి ఎంత బాగున్నాయో. ఎక్కడ ఖాళీలు కూడా లేవు, గింజలు నిండుగా ఉన్నాయి. ఎందుకంటే గుండలు వేయకపోతే అవ్వవు. పశువుల ఎరువు, కూరగాయ తొక్కలు, బియ్యం కడిగిన నీళ్ళు ఇలాంటివి వేసానండి. ఇగోండి మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.